ఏదో ఒకటి రిక్వెస్ట్ ఏదో ఒకటి చేస్తాం కదా మేడం, మేము కూడా ఖాళీగానే ఉంటున్నాం కదా. ఎందుకంటే పిల్లలకు న్యాయం జరగాలని ఏబీవీపీ తీసుకున్నాం. తీసుకున్న దానికి ఇప్పటిదాకా మేము కట్ చేయలేదు, ఎందుకంటే బాగా నడుస్తుంది. ఒకసారి కూడా పిల్లలు వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చారు, అది తీసుకుంటే బాగుండదని చెప్పేసి వాటర్ బాటిల్ మోపించారు. ఎందుకంటే ఇలా పని వాళ్ళు ఉన్నారా లేదా అది కూడా క్వశ్చన్ ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రం మళ్ళీ ఒకసారి కావద్దు మేడం. మీకు ఏదైనా సపోర్ట్ మేము హండ్రెడ్ పర్సెంట్ విలేజే, మాది ఈ విలేజ్ లోకలే.
వాళ్ళనే
మేము హండ్రెడ్ పర్సెంట్ మా నెంబర్ తీసుకుని ప్రాబ్లం ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ఎక్కడంటే అక్కడ. ఈరోజు యూనివర్సిటీ పోతుంది సీఎం గారు పోతుంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అడ్డుకోవాలని అవుతున్నాయి. మేము ఈరోజు ఆ ప్రోగ్రామ్ కూడా రాలేదు, ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము వచ్చినాము. ఆ ప్రాబ్లమ్స్ మీరు చెప్పకపోవడం, వాళ్ళు మాకు ఇబ్బంది పెట్టడం, మేము మీకు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అట్లా అని చెప్పేసి ఇదంతా క్లియర్గా ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఏడ మిస్టేక్ జరుగుతుంది, మేము ఏ దానికైనా సరే మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరా కలెక్టరా ఇక్కడ అది
ఫస్ట్ ఎంఈఓ మన బాస్ ఇప్పుడు ఇక్కడ మండల్ లెవెల్లో స్థానికంగా అయితే మెయిన్ హీరో. ఇప్పుడే వచ్చింది ఎంఈఓ మేడం కూడా. ఎంఈఓ మేడం మేము ఫస్టే రిక్వెస్ట్ చేసినాము, డిప్యుటేషన్ లిస్ట్ ఎప్పుడైతే DO పోతుంది అన్నప్పుడే ఒకరిని ఉంచండి మేడం, ప్రాబ్లం అవుతుంది, పిల్లలు మాత్రం ఇక్కడ మంచిగానే ఉన్నారు అని అంటే మేడం ఏంటంటే ఒకరినైతే నా ఉంచే ప్రయత్నం చేస్తాము అని అప్పుడు చెప్పింది. కాకపోతే లాస్ట్కి వచ్చేసరికి ఏం చేసిందంటే లేదు రేషియో ప్రకారం ఇచ్చేసినాం పంపించాలంటే ఇక మేము పంపించినాం. కలెక్టర్ అప్రూవల్ అనేసరికి పంపించేసినాం.
కొన్ని మాకు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి మేడం. ఫుడ్ ఎట్లా ఉందో ఏం కథ, వన్ మంత్కి ఒకసారి కంపల్సరీ మేము పోయి తినాలి, మేము తినాలి కంపల్సరీ.
చెక్ చేయండి, తప్పకుండా చెక్ చేయండి, తినండి, చెక్ చేయండి, అట్లేం లేదు.
మేము ఏబీవీపీ నుంచి దాన్ని మేము చెకప్ కూడా చేస్తాం. ఈసారి మాత్రం కొద్దిగా చే చేయాలనుకుంటున్నాం, మధ్యాహ్నం భోజనం ఇక్కడనే చేయాలనుకుంటున్నాం. దాన్ని అదే అంటున్నాం. కొంచెం చిన్న చిన్న ఇంటిమేషన్స్ బయట ఉన్నాయి కాబట్టి మేము కూడా క్లియర్గా చేయాలి కదా మేడం.
చేయండి పర్వాలేదు, చేయండి అట్లా పర్వాలేదు.
అట్లా అని చెప్పి మొన్న నిన్న శివంపేటలో ఎలకబడ్డ వాటర్ తాగి పిల్లలు అస్వస్థతకు గురై చనిపోయినారు. అట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా చూసుకొని మీరు చూసుకొని మాకు కూడా అవును.
అది ఏదో కాంప్లికేటెడ్ అని తెలిసింది, చూసిన న్యూస్ నేను కూడా చదివిన, అది ఏదో కాంప్లి
ఓవరాల్గా ఎంత స్టాఫ్కి ఎంత స్టాఫ్ ఉన్నారు మేడం?
ఇప్పుడు మన దగ్గర ఐదుగురమే ఉన్నాము. ఇప్పుడు ఉర్దూ మీడియంతో ఓవరాల్గా ఉండాల్సింది ఎనిమిది మంది కాదు, రేషియో ప్రకారము వన్ ఫిఫ్టీ దాటితేనే ఫైవ్ ప్లస్ వన్ అనమాట.
ఓవరాల్గా ఉండాల్సింది ఎనిమిది మంది.
హెచ్ఎంతో పాటు ఐదు క్లాసులకు ఐదుగురు కలిసి, ఐదు క్లాసులకు ఐదుగురు ప్లస్ హెచ్ఎం వన్ ఫిఫ్టీ దాటితే, అయితే వన్ ఫిఫ్టీ లోపే ఉంది కాబట్టి అని చెప్పేసి ఫైవ్ ఐదుగురినే ఉంచారు అనమాట.
అంటే ఒకరు తక్కువ ఉన్నారు.
ఒకరు తక్కువ ఉన్నారు, ఒక్కరినిచ్చినా కొంచెం మనకు అడ్జస్ట్
ఒక్కరు మేడం, ఒక్కరు ఇచ్చిన అంటే కొంతమంది ఎమర్జెన్సీ ఉంటే టీచర్ వాళ్ళకు కూడా హాలిడేస్ పెడతారు. ఒకవేళ ఒక రోజు ఇద్దరు రారు, ముగ్గురు అవుతారు. ముగ్గురు ఇంతమంది స్ట్రెంత్ను ఆపలేకపోతారు మీరు కూడా అంటున్నారు కాబట్టి దానికి ఇంకేదన్నా ఎక్స్ట్రా కావాలంటే కూడా దానికి కూడా మేము
ఇక అది గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్ కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. ఇక ఇప్పుడు మన ఒక్కరి స్కూల్ కాదు కదా, మొత్తం స్టేట్ లెవెల్ కదా. మన ఒక్క స్కూల్ కంటే అట్లా ఏదైనా మనం చేసుకో.
స్ట్రెంత్ మేడం, స్ట్రెంత్ తగ్గుతుంది అంటున్నప్పుడు మన ప్రాబ్లం కూడా ఉంటుంది కదా మేడం. ఇప్పుడు స్ట్రెంత్ తగ్గిందంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడే స్ట్రెంత్ తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ త్రీ మెంబర్స్ ఉన్నారు టీచర్స్ ఇక్కడ, మీరు డిప్యుటేషన్ మీద ముగ్గురు పంపించారు.
ఇక అది
ఆల్రెడీ ఎడ్యుకేషన్ డిస్టర్బెన్స్ అయినట్టు లెక్క మ్యాక్సిమం. ఓకే మేడం, అయినప్పుడు నెక్స్ట్ ఇయర్ స్ట్రెంత్ కూడా తగ్గుతుంది.
అవుతుంది.
ఎందుకంటే ఎడ్యుకేషన్ ఆల్రెడీ డిస్టర్బెన్స్ ఉంది మన దగ్గర. అయినా నెక్స్ట్ ఇయర్ మా పాపనే మీరు ఇక్కడ టీచర్స్ లేనప్పుడు ఉండడం కూడా ఇబ్బంది కదా మేడం. ఇప్పుడు ఇంగ్లీష్ సబ్
అది మెయిన్ ఈ ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్స్ ఇవ్వద్దు.
మళ్ళీ వెళ్ళలేదు.
మన గవర్నమెంట్ స్కూల్లోనే మంచిగా
లేదు
అదే ఇప్పుడు స్ట్రెంత్ తగ్గుతుందంటే
బస్ ఇప్పుడు స్ట్రెంత్ పెంచాలంటే ఇప్పుడు
లేదు సార్,
ఇలా తగ్గుతున్నాయి కదా మేడం.
పది మంది, ఇప్పుడు ఇక్కడ పక్క స్కూళ్ళలో చిన్న చిన్న పది మంది పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళ స్ట్రెంత్ని మన హై స్కూల్లో కలిపి ఆ టీచర్ని ఇక్కడ పంపించి ఫెసిలిటీ ఏంది
అట్లా చెప్పు.
పంప్ చేయాలి మేము.
రవాణా సౌకర్యం, బస్సు బస్సు ఫెసిలిటీ అట్లా అది గవర్నమెంట్.
నేను ఇప్పుడు సంవత్సరం సంవత్సరం ఒకసారి పెంచుతుంటేనే దానికి ఏమన్నా ఇంకా పిల్లలు కూడా స్ట్రెంత్ చేయాలనిపిస్తుంది మనకు కూడా.
ఏ గవర్ ఏ గవర్నమెంట్ అయినా ఎన్లా ఎన్లా పురుగులు వస్తున్నాయి, అన్నంలో పురుగులు వస్తున్నాయి.
వాష్రూమ్స్
ఇంకా
లేచి చెప్పండి. అది రికార్డింగ్ చేసుకో.
చెప్పండి.
గట్టి చెప్పు.
వాష్రూమ్స్ బాగాలేవు. ఇంకా
అట్లా అందరు ఎవరు ఆయన కూడా ఎవరు ఒక్కరు లేచి
రండమ్మా రండమ్మా చెప్పారు అనుకో, దాని తగ్గట్టు ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందో దానికి మేము చర్యలు తీసుకోవడం ఉంటుంది. మీరు ఇట్లాగే ఉంటుండు బయట తిరుగుతుంటూ ఉంటే మాకు గలీజ్ అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న కలెక్టర్ వచ్చి టేక్మాలు టేక్మాల్ మండల్ టేక్మాల్ స్కూల్ మెదక్ జిల్లాలో ఫస్ట్ ఉందని చెప్పి పేపర్కి ఇస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఎంతవరకు మన కలెక్టర్ వచ్చినప్పుడు మీరు చెప్పలేకపోతున్నారు. మీరు ఎందుకు చెప్పలేరో మాకు అర్థం కావట్లేదు. వాష్రూమ్స్ ప్రాబ్లమ్స్ ఎవరో చెప్తే బయట వాళ్ళ పేరెంట్స్ మీ పేరెంట్స్ మాకు చెప్తే మేము రావడం జరుగుతుంది. మీకున్న ప్రాబ్లం కలెక్టర్ చెప్పిన అయిపోతుండే, చెప్పలేరు. సార్ కలెక్టర్ గారు ఏమంటారు అంటే అన్ని ఫెసిలిటీ కరెక్ట్గా ఉన్నాయన్నారు. అన్ని ఫెసిలిటీ కరెక్ట్ ఉన్నాయని నేను అడుగుతున్నాను అంతే. ఏం ఫెసిలిటీ లేవో దానికి తగ్గట్టు ఒక్కోళ్ళు వేసి చెప్పండి అంతే. చెప్పండి. మీకు ఎట్లాంటిది కూడా మీకు ఎట్లాంటిది కూడా మీ పైన ఎవరు అయ్యారు. నేను నన్ను అయినాక మీ దగ్గరకు వస్తారు. ఫస్ట్ నాకు అడుగుతారు కలెక్టర్. అడిగినాక ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పిల్లలు నీకు భయపడి చెప్పలేకపోయారు, ఆ పోలీస్ వ్యవస్థను చూసి అంతమంది వస్తారు కాబట్టి చెప్పలేకపోయారు కాబట్టి నాకు చెప్పారు, ఏబీవీపీ అధ్యక్షుని కాబట్టి పిల్లల అధ్యక్షుని కాబట్టి నాకు చెప్పారు అని చెప్పేసి చెప్తారు. అది మీ పేరు చెప్పా, మీరు ఎవరు కూడా మాకు తెలియదు. చెప్పండి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు క్లియర్గా చెప్తే దాన్ని బట్టి మేము అడగడానికి సిద్ధంగా ఉంటాం.
చెప్పు బిడ్డ, చెప్పండి.
చెప్పురా, నువ్వు ఎందుకు భయపడుతున్నావురా? గట్టిగా చెప్పాలి.
ఇంకా ఎప్పటి నుంచి?
వాష్రూమ్స్ బాగాలేవు, ఫుడ్లో పురుగులు వస్తున్నాయి, అన్నంలో రైస్లో పురుగులు వస్తున్నాయి. అది మధ్యాహ్న భోజనంకా పొద్దున ఏదన్నా టిఫిన్ అట్లాంటి దాంట్లో కూడా వస్తుందా? ఆడపిల్ల చెప్తుంది, మీరు చెప్తే బాగుంటుంది కదా, ఆ వాయిస్ చిన్న వస్తుంది కదా. ఎందుకు మీకు ఎందుకు మీకు ఎవరన్నా వచ్చి అడిగితే నా పేరు చెప్పండి, నా నెంబర్ రాసుకోండి ప్రతి ఒక్కరికి. అన్న ఈ ప్రాబ్లం వచ్చిందని ఫోన్ చేయండి, ఎన్ని క్షణం ఫైవ్ మినిట్స్లో మీ దగ్గర ఉంటాం. మాది ఇదే ఊరు, మేము మాట్లాడతాం. పేరెంట్స్ కూడా వచ్చారు కాబట్టి అన్ని రోజు ఎంక్వైరీ చేసి కలెక్టర్ పెద్ద ఎత్తున కలెక్టర్ సమస్య తీసుకోపోదాం, తీరుస్తే మంచిది, తీరవకపోతే మాత్రం స్కూల్ కూడా బంద్ పెడతాం, దాంట్లో ఏం లేదు. మీకు ఫెసిలిటీ బాగాలేనప్పుడు స్కూల్ ఎందుకు, అంతే కదా. ఇంకా వాష్రూమ్స్, ఫుడ్ ఒకటి. ఇంకా ఇంతకుముందు రైస్ తింటే ఏదో వాటర్ ఏదో సంథింగ్ ఏదో చెప్పారు,
వాటర్ ప్రాబ్లం అది వర్షం.
వర్షం పడితే ఫుడ్ తినడానికి ప్లేస్ లేదు సార్, మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది సార్.
ఓకే. ఇంకా వాటర్ ఫెసిలిటీ అనేది ఉందా? ఏ వాటర్ అంటున్నారు? అదే అంటున్నారు. మీరు తెస్తుర్రా లేకుంటే ఇలా వార్డ్ బాయ్ వాళ్ళు తెస్తుర్రా? ఈ స్కూల్లోనే ఉందా? అది అప్పుడు పోయినా సార్ బురద వచ్చింది. ఇంకా మీ ప్రాబ్లమ్స్ ఇంతేనా?
వాష్రూమ్స్ మంచిగా లేవు సార్.
అరే లేదు చెప్పండి తమ్ముడు. అరే ఆ అమ్మాయి అన్నీ వస్తాయి, మేము ఆల్రెడీ కలెక్టర్ దగ్గర పోతాము, మీ పేరు ఎవరో మాకు తెలియదు, మేము కంపల్సరీ దీన్ని చర్యలు తీసుకోమని చెప్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి కూడా ఉంది, మీరు టెన్త్ మీరు టెన్త్ క్లాసు నైన్త్ క్లాసు పెద్ద స్టూడెంట్స్, ఓకే, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరు కానీ మీరు బయట తిరగాల్సిన అవసరం ఏముంది?
బయట తిరగ
నా క్వశ్చన్ ఇది. బయట ఎందుకు తిరుగుతారు? జిరాక్స్ అన్నప్పుడు స్కూల్లో సార్ వాళ్ళు జిరాక్స్ తెమ్మన్నప్పుడు స్కూల్ ఇచ్చి పెట్టినాక జిరాక్స్ తీసుకొని ఇంటికి పోతారా, లేకుంటే వచ్చినాక బస్ దిగినాక జిరాక్స్ తీసుకొని స్కూల్కి వస్తారా? మధ్యలో ఎందుకు డ్రాప్ అవుతారు? ఇంతకుముందు కూడా బస్ స్టాండ్లో కలిసి నైన్త్ క్లాస్ అన్నారు, ఎవరో కలిసారు. సరే వాళ్ళంతా ఎందుకు వాళ్ళు ఎట్లా మాట్లాడుతారు అంటే ఒక అన్న మాట్లాడుతుండనే తిరిగా మాట్లాడకుండా ఎవరో మాట్లాడుతారు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే మాత్రం మీ ఇంటికి మాత్రం కంపల్సరీ లెటర్లు వస్తాయి. మీ ప్రతి ఒక్క ఊరు అటెండెన్స్ రిజిస్ట్రేషన్లో రిజిస్టర్లు ఉంటుంది. నేను పెట్రోల్ పోసుకున్నా మీ ఇంటికి వచ్చి మీ బిడ్డను మాత్రం వీడికి తోలేయకుండా స్కూల్కు కైకిలు తోలుకపోండి, పైసలను వస్తే అందరూ బతుకుతారని నేను చెప్పగలుగుతాను. ఇది రాసి పెట్టుకోండి ఫస్ట్, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఏ విలేజ్ అయినా సరే మా అంటే తీసుకొడితే ఒక్కళ్ళు వంద కిలోమీటర్ ఏం లేదు, మా అంటే చుట్టుపక్కల పది కిలోమీటర్లకి ఎక్కలేదు, యూసుఫ్పేట అంటే పదిహేను కిలోమీటర్లు కంపల్సరీ ఒకరోజు వీలు తీసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి తిరుగుతాం. నాకు బయట దొరికిరు పాండబ్బాయినతోటి కానీ అది గప్చుపుల బండి టిఫిన్ సెంటర్లలో ఇష్టం వచ్చిన ముచ్చట పెడితే మా టేక్ మళ్ళీ మేము నడవనేం, ఇది ఏబీ అధ్యక్షుడు చెప్పిండు మురళి కూడా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. అది మీ ఇంటికాడ మీ ఫాదర్లకు చెప్పి తోలుకొస్తారా లేకుంటే మీ టీచర్లకు చెప్తారా ఎవరికైనా చెప్పండి, బాగుండదని చెప్తున్నా. ఇది ఫైనల్ డిసిషన్. ఇంకోటి మీరు ఎందుకంటే మీరు చిన్నపిల్లలు కాదమ్మా, చిన్నపిల్లలు చేసిన మిస్టేక్ అంటే ఏమన్నా కావచ్చు. ఇంతకుముందు నాకు సరిగా మీ స్కూల్ గురించి నేను వస్తుంటే నాకే మీరు ఆ డోస్ ఇచ్చినట్టు చేశారు కాబట్టి నేను ఇది వార్నింగ్ చేయడం ఫుల్. ఇంతకుముందు కూడా సార్ పిలుస్తుంటే బాయ్స్ సార్ పిలుస్తుంటే మన సోపతి సార్ కాదు, మనకు గురువు, గురువు అన్నప్పుడు సార్ పిలిచినప్పుడు సైలెన్స్గా రాక కీకెలు పెడుతున్నారు, సినిమా థియేటర్కి వస్తున్నారు మీరు? ఏ ఊరు మీ అందరు సినిమా థియేటర్కా? మా చదువులు అట్లా ఉండేనా? మేము ఏ స్టేజ్లో మీరు అంత ఎక్కువ స్టేజ్లో దిగుతారు, కీకలు ఎందుకు పెడుతున్నారు అంటున్నా. కీకలు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇది సినిమా థియేటరా? సినిమా థియేటర్ అనుకున్న స్కూల్ రాకండి, మీ నాన్న వాళ్ళకి నేను చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. పేరెంట్స్ మీటింగ్ ఉంది ఆ రోజు వస్తున్నా, ఒక్కో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మీ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి కంపల్సరీ నేను ఒక రోజు మెలకుండా ఫోన్ చేసి పేరెంట్స్ మీటింగ్ కంపల్సరీ మీకు పనిష్మెంట్లు అయితే ఉంటాయి,
పేరెంట్స్ మీటింగ్ అప్పుడు అందరికీ చెప్పండి సార్.
ఎందుకంటే చెప్తే అందరు వస్తేనే బాగుంటుంది.
రాసిపెట్టు.